God of masses Nandamuri Balayya హీరోగా బోయపాటి సీను దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా అఖండ టూ ఎన్నో అవాంతరాలు దాటుకుని డిసెంబర్ పన్నెండున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆలస్యంగా రేసులోకి వచ్చినప్పటికీ అఖండ టూ సినిమాకి భారీ కలెక్షన్లు వస్తున్నాయి. వంద కోట్ల క్లబ్లోకి దాటేసింది ఇప్పటికే ఈ సినిమా. రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ రాబట్టింది. ఇక ఈ సినిమా మూడు రోజుల కలెక్షన్స్ చూసాం. నేడు నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దాం. Fourteen reels plus entertainment, I V Y entertainment banners Ram Achanta, Gopichand Achanta, Ishan సక్సేనాలు సంయుక్తంగా అఖండ టూ సినిమాని నిర్మించారు భారీ బడ్జెట్తో. ఈ సినిమాలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా చేసింది. బాలయ్య రెండో కుమార్తె నందమూరి తేజస్విని ఈ సినిమాకు సమర్పకురాలుగా చేశారు. ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా నటించారు. బజరంగి భాయిజాన్ ఫేమ్ హర్షాలి మల్హోత్రా కీలక పాత్ర చేసింది. తమన్ అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చారు. తమ్మిరాజు అలాగే సి రాంప్రసాద్, సంతోష్ దేట్కర్లు అద్భుతంగా ఈ సినిమా వర్క్ అయితే పూర్తి చేశారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల పారితోషికం, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషన్ ఈవెంట్స్ ఖర్చులన్నీ కలిపి రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. బాలయ్య చరిష్మా కారణంగా ఈ సినిమాకు భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది. తెలుగు స్టేట్స్ విషయానికి వస్తే ఉత్తరాంధ్ర హక్కులు పదమూడున్నర కోట్లకు, గుంటూరు తొమ్మిదిన్నర కోట్లు, ఈస్ట్ వెస్ట్ కలిపి పదిహేను కోట్లు, కృష్ణా ఏడు కోట్లకు రైట్స్ అమ్ముడయ్యాయి. సీడెడ్ ప్రీ రిలీజ్ బిజినెస్ ఇరవై ఆరు కోట్ల రూపాయలు, నైజాం ముప్పై కోట్ల రూపాయల మేర బిజినెస్ చేసింది. శత్రుదేశమైన చైనాకు చెందిన ఆర్మీ అధికారులు మన భారతీయుల నమ్మకాల్ని దెబ్బకొట్టాలని కుంభమేళాన్ని లక్ష్యంగా చేసుకుని బయోవార్కు దిగుతారు. వాళ్ళు తలపెట్టిన కుట్రతో కుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన చాలామంది కొన్ని నిమిషాల వ్యవధిలోనే అపస్మారక స్థితికి వెళ్తారు. అందుకు విరుగుడుగా డిఆర్డీఓలో శాస్త్రవేత్తలు యాంటీడాట్ వ్యాక్సిన్ కనిపెడతారు. అది తెలుసుకున్న శత్రువులు ల్యాబ్ని నాశనం చేసి శాస్త్రవేత్తలందరినీ చంపేస్తారు. ఆ బృందంలో ఉన్న యువ శాస్త్రవేత్త జనని హర్షాలి మల్హోత్రా ఒక్కరే వ్యాక్సిన్తో బయటపడుతుంది. అది పసిగట్టిన శత్రువులు ఆమెను వెంటాడతారు. ఆమెను రక్షించేందుకు రుద్ర, సికిందర్, అఘోరా బాలయ్య రంగంలోకి దిగుతాడు. జనని ఆపదలో ఉన్న విషయం అసలు అఘోరాకు ఎలా తెలిసింది? శత్రువుల్ని అఘోరా ఎలా ఎదిరించి భారతదేశ సనాతన హైందవ ధర్మ గొప్పతనాన్ని చాటి చెప్పాడు? జననీకి అనంతపురం ఎమ్మెల్యే బాలమురళీకృష్ణకి సంబంధం ఏంటి? ఈ విషయాలన్నీ తెరపై చూసి తెలుసుకోవాల్సిందే.